హోదాలో, ఒక ముఖ్యమంత్రి హోదాలో పచ్చి అబద్ధాలు ఆడేటువంటి అత్యంత షార్ప్గా, ఫాస్ట్గా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అబద్ధాలు ఆడే మంత్రి ఎవరు, మం- ముఖ్యమంత్రులు ఎవరు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వస్తారు. ఇంకొక కేటగిరీలో కూడా అవార్డులు పెడితే ఈ కేటగిరీ అవార్డుల్లో కూడా అత్యంత సెన్సిటివ్ అంశాన్ని, ప్రతి చిన్న అంశాన్ని కూడా రాజకీయం ఎలా చేయగలము అంటే రాజకీయం చేయగలిగిన రాజకీయ నాయకుడు ఎవరని ఒక పోటీ పెడితే భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో నుంచుంటాడు పవన్ కళ్యాణ్. ఒక లేని థీరీని ప్రొవోక్ చేసి ఆ థీరీకి చక్కగా బట్టలేసి మొత్తం మొత్తం రూపం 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 తీసుకొచ్చి దాన్ని ఒక ఇమాజినేషన్ వరల్డ్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కల్పిత ఊహ కల్పితమైనటువంటి వ్యవస్థను సృష్టించేటువంటి మంత్రులు ఎవరయ్యా అంటే నారా లోకేష్ వస్తారు. ఇంతకు మించి ఇంకొక ఆవిడ ఉంది ఈ మధ్యకాలంలో, పాపం ఆవిడ నేనేం అనలేకపోతున్నా, ఎందుకంటే కొన్ని సమస్యల మీద కలిసి పనిచేశాం కాబట్టి. హోమ్ మినిస్టర్ అమ్మా కొంచెం తగ్గండి, కొంచెం తగ్గండి, ఎందుకంటే మెరిసేదంతా బంగారం కాదు, గుర్తుపెట్టుకోండి, మెరిసేదంతా బంగారం కాదు. మనం గత ప్రభుత్వంలో పనిచేసిన ఇద్దరు హోమ్ మినిస్టర్లు ఉన్నారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు? ఎక్కడున్నారమ్మా? పక్కింటోళ్ళకు కూడా పలకరించటం వాళ్ళని. మనం కూడా అంతే, మనం కూడా అంతే. అంతకు మించి మనం ఊరికే పావలా ఇస్తే అర్ధ రూపాయి యాక్షన్ చే- చేయటం వల్ల ఉపయోగం లేదు. ఈవిడ అబద్ధాలు ఎలా ఉంటాయని మీకు ఒకసారి చెప్తా. కూటమి ప్రభుత్వంలో మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అబద్ధాలు ఆడటంలో ఎలా పిహెచ్డి చేశారో ఇది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కూడా నేను చెప్తాను మీకు. మీరు మీకు ఇచ్చిన పాత్రని పోషించండి సమర్థవంతంగా, అంతేగాని పావలాకు అర్ధ రూపాయి యాక్షన్ చేయమాకండి. మీకు అంత యాక్షన్ లేదు. మీరు హోమ్ మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చేమో, మా మీద కేసులు పెడితే కే- కేసులు పెడితే కేసులు పెట్టొచ్చు, ఎవడు భయపడేవాడు ఎవ్వడు లేడు ఇక్కడ. మీ ఉడతూపులకి ఎవ్వడు చింతకాయలు రాలవు, గుర్తుపెట్టుకోండి. ఈ క్షణానికి ఎన్నికలు జరిగితే మీ కూటమి ప్రభుత్వానికి పాతిక సీట్లు కూడా రావు. వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత అది. మీరు వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత ఎంత అంటే ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్లు పెడితే పాతిక సీట్లు కూడా రావు మీకు.
మీ అదృష్టం, ప్రజల దురదృష్టం, నువ్వు ఒక హోమ్ మినిస్టర్, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి, ఇంకో ఆయన మంత్రి, ఇంకో ఆయన ముఖ్యమంత్రి అయిపోయినారు. We are not denying it. ప్రజలు అధికారం ఇచ్చారు, చేయండి. కానీ అబద్ధాలు ఆడొద్దు ప్రజా పరిపాలనలో. కులాన్ని చుట్టూ చు- కులాన్ని టార్గెట్ చేయొద్దు. క్రిస్టియన్స్ని, ఎస్సీలని, ఎస్టీలని, ముస్లిమ్స్ని ఒక సెకండ్ గ్రేడ్, థర్డ్ గ్రేడ్ పీపుల్గా వాళ్ళని ఒక చరిత్రహీనులుగా సృష్టించొద్దు దయచేసి. మేము కూడా మనుషులమే, we are also human beings. ఈరోజు మీరు మ- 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 మా హోమ్ మినిస్టర్ అయ్యారు కదా అని మీరు క్రిస్టియన్స్ని, లేకపోతే జీసస్ని అభిమానించే వాళ్ళని, లేకపోతే చర్చికి వెళ్ళే వాళ్ళని అవమానించొద్దు. హిందువులు హిందువులుగా ఉండం, క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా ఉంటారు, ముస్లిమ్స్ ముస్లిమ్స్గా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ భారతదేశంలో సెక్యులర్ కంట్రీలో భారతీయులుగా ఉంటారు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలకు రాజ్యాంగం, ఎస్టీలకు రాజ్యాంగం, ముస్లిమ్స్కో రాజ్యాంగం, హిందువులకు ఉద్యోగ రాజ్యాంగం రాయలేదమ్మా. Article twenty five, article twenty six, article twenty seven, article thirty one, article fourteen, article nineteen, article sixteen అందరికీ ఒకటే. ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీ కులం మర్చిపోయినారు, హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీ దేవుణ్ణి మర్చిపోయినారు, హోమ్ మినిస్టర్ అయ్యేటప్పటికి మీకు షార్ట్ టైం మెమరీ వచ్చి మీకు మీరుగా అన్నీ మర్చిపోయినారు. మర్చిపోయి మీరు ఏదేదో పేలుతున్నారు. కొంచెం తగ్గండి. ఒకవేళ తగ్గకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తగ్గిస్తాం, కంగారు ఏం లేదు. తగ్గే రోజు వస్తుంది, తగ్గే రోజు త- చాలా తొందరలోనే ఉంటుంది, కంగారు ఏం పడద్దు. ఈవిడేముందో ఒకసారి విందాం, ఇక్కడ నుంచి మొదలు పెడతాను నేను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటది. అట్ ద సేమ్ టైం నా కార్లో బైబిల్ ఉంటది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
ఎందుకమ్మా?
నెయ్యి కల్తీ జరిగిందా లేదా అని తేల్చ.
ఎందుకు ఎందుకు మారిపోయింది భాష? భాష ఎందుకు మారిపోయిందమ్మా? ఒకప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు హిందూ ఎందుకు అయ్యారు? హోమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టా. ఒకప్పుడు చర్చికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు చర్చికి ఎందుకు వెళ్ళట్లేదు? హోమ్ మినిస్టర్ అయ్యారు కాబట్టా. అంటే ఒకప్పుడు జీసస్ నమ్మితే చర్చికి వెళితే ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీకు ఇవ్వరు కాబట్టా. అది ఒక చర్చికి వెళ్ళే వాళ్ళ ఆలోచనల్లో, వాళ్ళ బ్రతుకుల్లో, వాళ్ళు ఓట్లు వేయించుకొని వాళ్ళని ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టేటువంటి రాజకీయ నాయకుల పరిస్థితి ఇది. ఈ హోమ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా నేను, అమ్మ మొన్నటిదాకా వరదలు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజీని పడగొట్టడానికి ఉగ్రవాద శక్తులు వచ్చి ఒక పది పడవలతోటి ప్రకాశం బ్యారేజీని పడగొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు దాన్ని రక్షించి మీరు ఆ బోట్లను రక్షించి లక్షలాది మంది ప్రాణాలను రక్షించారు అని రక్షించడానికి ప్రయత్నం జరిగింది. దానికి నందిగం సురేష్ ఎంపీ బోట్లు, గౌరవ ము- మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బోట్లు అన్నారు కదా, ఏమైందమ్మా ఆ ఎలిగేషను? ఎఫ్ఐఆర్ కట్టారా?
వాళ్ళని అరెస్ట్ చేశారా? నందిగం సురేష్ అరెస్ట్ అయి ఉన్నాడు కదా, పోలీస్ కస్టడీకి తీసుకున్నారా? నువ్వు మీ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా ఇద్దరు వచ్చి ప్రకాశం బ్యారేజీని పడగొట్టి వందల లక్షల మందిని ప్రకాశం బ్యారేజీలో నుంచి వరదలతోటి చంపడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ప్రయత్నిస్తున్నారన్నారు కదా. మీరు ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి కదమ్మా. మీరు ఏమైందమ్మా ఎలిగేషన్ ఏమైందమ్మా? ఆ ముఖ్యమంత్రి గారు ఏమైపోయినారు? ఆ మంత్రులు మాట్లాడిన మంత్రులు ఏమైపోయినారు? వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేసి లోపలేసి అసలు ఆ బ్రిడ్జిని ఎవరు పగలగొట్టాలనుకున్నారు? ఆ, కృష్ణమ్మ ఆ, ఆ, వరదల్ని ఆపటానికి కా- వరదలు రావడానికి కారణం ఎవరు అవ్వాలనుకున్నారు? ఎవరన్నా అరెస్ట్ చేసి ఏమైనా ప్ర- ఏమైనా ప్రయ- ప్ర- ప్ర- ఏమైనా ప్రయత్నం చేశారా? లేకపోతే కేవలం పొలిటికల్ ఎలిగేషన్ అయినా? లడ్డూలాగా లడ్డూలాగా పొలిటికల్ ఎలిగేషనా? పరమ పవిత్రమైన నదిని కూడా మీరు వదలలేదు రాజకీయాలకి. వంద రోజుల్లో నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కదా, ఇంకేం కావాలమ్మా మీకు ప్రజలకి? నూట అరవై నాలుగు సీట్లతోటి మీకు అధికారం ఇస్తే కృష్ణ కృష్ణమ్మను వదలటంలా, దుర్గమ్మను వదలటంలా, పైన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని వదలటంలా, మీ అబద్ధాలతోటి దేవుళ్ళను వదలటంలా, నదులను వదలటంలా, ప్రకృతిని వదలటంలా, ఆడపిల్లల్ని వదలటంలా. ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి నా మీద తప్పుడు కేసు పెట్టారు అనగానే మీకు మీరే జడ్జిలు, మీకు మీరే కోర్టులు, ఎవడైతే కేసు పెట్టాడో విద్యాసాగర్ అనే వాడిని తీసుకొచ్చి లోపలేస్తారా? కేసు పెట్టిన లోపలేసే చరిత్ర ఈ దేశంలో ఎక్కడైనా ఉందా? ఆ కేసు ముందు ఫాల్స్ చేయాలి, దాన్ని కోర్టు ముందు ప్రయ- ప్రయోగించాలి. ఆ కోర్టు ఇది ఫాల్స్ పెట్టే ప్రైవేట్ కంప్లైంట్ కేసు పెట్టినటువంటి వ్యక్తి మీద లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని పర్మిషన్ ఇవ్వాలి. ఆ పర్మిషన్ తీసుకొని ఆ లేడీ ఎవరైతే ముంబై హీరోయిన్ ఉందో ఆమె కోర్టులో కేసు వేయాలి. ఆ కోర్టులో కేసుకి కేసు పెట్టినోడికి ప్రాసిక్యూషన్ పర్మిషన్ కోర్టు ఇవ్వాలి, మాలిషియస్ ప్రాసిక్యూషన్ అని. ఆ మాలిషియస్ ప్రాసిక్యూషన్ కింద కోర్టు పర్మిషన్ వేసుకుని సివిల్ సూట్ వేసుకుని ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకుంటే విద్యాసాగర్ని అరెస్ట్ చేయాల్సే పరిస్థితిలో ఉన్నప్పుడు అలాంటి చట్టాన్నంతా బైపాస్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టగానే ఆ కేసు పెట్టినోడిని తీసుకొచ్చి లోపలేసి కూర్చోబెట్టారే. అంటే ఆడపిల్లల్ని రాజకీయాలకు వదలటంలా, కృష్ణమ్మ తల్లిని రాజకీయాలకు వదలటంలా, వెంకటేశ్వరుణ్ణి రాజకీయాలకు వదలటంలా. ఈ రిపోర్టు నేను వస్తా, దానికే వస్తా. ముఖ్యమంత్రి పదమూడో పదిహేడో సెప్టెంబర్న ప్రమా ప్ర- ప్రకటన చేశాడు. ఏమని? జంతు అవశేషాల్ని, జంతు కొవ్వుని కలిపారు తిరుమల తిరుపతి లడ్డులో అని.